నిజమైన దేవుణ్ణి తెలుసుకోవటం నా లైఫ్లో మొదటి టర్నింగ్ అయితే, తెలుసుకున్న దేవుని మాట విని మారు మనసు పొంది బాప్తిస్మం పొందటం రెండవ మలుపు అయితే, దేవుడు నాకు ఇచ్చినటువంటి టైంలోనే నేను సేవకి రావటం కూడా ఒక మూడో మలుపుగా నా జీవితంలో ముచ్చటైన మూడు మలుపులు నా చరిత్రనే మార్చేశాయి. అంతవరకు నా మీద, నా కుటుంబం మీద, మా మీద పనిచేసినటువంటి మంత్రశక్తుల ప్రభావం అంతా నాశనం అయిపోయింది. ఇక ఏ ప్రయోగతంతులు పనిచేయలే. అప్పటిదాకా చేతబళ్ళు చేసేవాళ్ళ దగ్గరికి, విడుదల చేసేవాళ్ళ దగ్గరికి, జాతకాల వాళ్ళ దగ్గరికి, మాసచర్య వాళ్ళ దగ్గరికి, ఈ వాస్తు సిద్ధాంతుల దగ్గరికి రకరకాలుగా తిరిగాం. అక్కడెక్కడ కూడా దొరకని విడుదల యేసు రక్తములో నేను నా కుటుంబం కడగబడినప్పుడు దొరికింది.
కడగబడినప్పుడు దొరికింది. కడగబడినప్పుడు దొరికింది.
ఎప్పుడైతే మేము యేసు ప్రభు రెక్కల నీడలోనికి వచ్చామో, సురక్షితమైన ఆయన రెక్కల నీడలోకి వచ్చామో, ఇక ఏ ప్రయోగతంతులు కూడా పనిచేయలే. ఎందుకో తెలుసా? అన్ని నామముల కంటే పైనామం ఆయనది.
పైనామమైన
అన్ని శక్తుల కంటే పైనున్నవాడాయన.
పైనున్నవాడాయన, పైనున్నవాడాయన.
వాటి ప్రయోగాలన్నీ నాశనం అయిపోయినాయి. అంతేకాదు, తరతరాల పాపం వెంటాడి శాపమై పీడించినటువంటి ఆ పాపం కూడా మా మీద నుండి కొట్టివేయబడి, మా మీద ఉన్నటువంటి పాప భారమంతా కొట్టివేయబడి, పరిశుద్ధపరచబడి మా కుటుంబము ఆశీర్వదించబడిన కుటుంబంగా మారిపోయింది. మీరు నమ్ముతారో లేదో, మా ఇంటికి మా చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చిన పేరు, టైటిల్ ఏంటంటే దయ్యాల కొంప. ఏం కొంప? ఎందుకంటే మేము ప్రశాంతంగా ఉండం, పక్కన వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండేయం. అలాంటి బ్రతుకులు. ఎప్పుడైతే ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడ్డామో ఆ టైటిల్ మారిపోయి, మీరు కావాలంటే ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, చిలకలూరుపేట శాంతినగర్లో మేము నివసించిన ఆ ఇల్లే ఇప్పుడు చర్చి. దయ్యాల కొంపలాంటి నా ఇంటిని దేవాలయంగా నా యేసు మార్చాడు.
యేసు మార్చాడు, యేసు మార్చాడు.
ఇటు విని ఇటు వదిలేయటం కాదు,
ఇటు వదిలేయటం కాదు, ఇటు వదిలేయటం కాదు.
యేసు ప్రభుని నమ్ముకోవాలంటే దమ్ము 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 కావాలి నాన్న, దమ్ము కావాలి.
యేసు ప్రభుని నమ్ముకోవాలంటే దమ్ము కావాలి.
యేసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది రక్షణ పొందాలంటే కూడా దమ్ము కావాలి.
దమ్ము కావాలి, దమ్ము కావాలి.
పాపాన్ని విడిచిపెట్టి చేసినవన్నీ కడగబడి నిమిత్తం సిద్ధపడి వచ్చి రక్షణ పొందుకోవాలి. తరతరాల పాపం శాపం మొత్తం కొట్టివేయబడి నా కుటుంబం ఆశీర్వదించబడిన కుటుంబంగా, సేవక కుటుంబంగా, యాజక కుటుంబంగా నా తండ్రి మార్చి పడేశాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా అలా చేయాలని నిన్ను ప్రభు పిలుస్తున్నాడు.
విని లోబడతావా లేకపోతే వదిలేస్తావా, నీ ఇష్టం. లేదన్నా నేను సిద్ధపడ్డాను, మారు మనసు పొంది ప్రభు రక్తంలో కడగబడాలని నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు ఇస్తే నేను ఇప్పుడు బాప్తీసం తీసుకుంటానన్నా అన్నోళ్ళు ఎవరున్నారో ఒకసారి మీ చెయ్యెత్తండి. నేను సిద్ధపడ్డానని చెయ్యెత్తిన వాళ్ళు అలా లేచి నిలబడండి. నా కుటుంబం విమోచింపబడినట్లు నీవు నీ కుటుంబం విమోచింపబడినట్లు, నీ జన్మ కర్మ పాపాలన్నీ కడగబడు నిమిత్తం, ప్రభు యొక్క పరిశుద్ధ రక్తములో నీ పాపాలన్నీ కడగబడు నిమిత్తం నువ్వు సిద్ధపడినట్లయితే, నిజంగా నీ తీర్మానం స్థిరమైతే రా, ముందుకు వచ్చేసేయ్. దారిటయా మొత్తం అడ్డాలు కట్టారు, దారేటు అదిగో అటుపక్క మ్యాట్ ఉంది, ఇటుపక్క కూడా ఒక దారి మ్యాట్ ఉంది. ఆ మ్యాట్లో గుండా అలాగ వచ్చేసేయండి త్వరగా. ఎవరైతే సిద్ధపడ్డారో జన్మ కర్మ పాపాలన్నీ కడగబడి నిమిత్తం మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభు రాజ్య వారసులు కాగోరిన వాళ్ళు ఎవరు సిద్ధపడ్డారు? త్వరగా వచ్చేసేయండి. ఈ సభలు నీ కోసమే, ఈ కూటములు మహాకూటములు ఏర్పాటు చేసింది దేవుడు నీ రక్షణ కోసమే.
కూటములు ఏర్పాటు చేసింది నీ రక్షణ కోసమే.
పరిగెత్తు, త్వరగా పరిగెత్తు, స్పీడ్ స్పీడ్గా నడు, టైం లేదు.
త్వరగా పరిగెత్తు, స్పీడ్ స్పీడ్గా నడు, టైం లేదు.